Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో మహా ఘోరం జరిగింది, జరుగుతూనే ఉన్నాయి. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో మహా మహా ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయని ఏం చెప్ చెప్పాను అంటే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత విజయం సాధించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఒక నిమిషం నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కావచ్చు, వారి అభిమానులు కావచ్చు, వారి కార్యకర్తలు కావచ్చు, వారందరి మీద ఎటువంటి దురాక్రమాలకు పాల్పడుతున్నారో మనం అందరం చూస్తూనే ఉన్నాం, రోజు మనం చర్చించుకుంటూనే ఉన్నాం. వారి ఇల్లులు పగలగొట్టడం, వారిని కొట్టడం, రకరకాల చర్యలు, తర్వాత పార్టీ కార్యాలయాలు పగలగొట్టడం, వాటి మీద కేసులు పెట్టడం, ఇలాంటి చర్యలన్నీ జరుగుతూనే ఉన్నాయి. వారు కూడా అలాగే వాటిని కొంతమంది తిప్పికొడుతున్నారు, కొంతమంది ఏమో అలాగే చూస్తూనే ఉన్నారు. అయితే వీటితో పాటు కొన్ని మరీ విపరీతమైన చర్యలకు కూడా, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మనం చెప్పలేం, కానీ నాయకులు ఒక కొంతమంది ఎందుకో ఈ విషయాల మీద కొన్ని మౌనం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మౌనం పాటిస్తున్నారు, తెలుగుదేశం వారు మాత్రం వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నారు. అయితే వీటితో పాటు కొన్ని దురాక్రమణలు, విచిత్రమైన మహామహా ఘోరాలు, అసలు ఎక్కడా జరగనటువంటి ఘోరాలు కూడా ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి. ఏంటి అంటే, తొమ్మిదో తరగతి జరుగుతున్నటువంటి బాలికను చంపేశారు. దానిని ఎవరు పట్టించుకోలేదు, దానిని ఎవరు కనీసం ప్రభుత్వం కూడా దీని మీద ఏం చేస్తున్నాం, ఏం జరిగిందనే చర్యలు తీసుకున్నట్టుగా ఇప్పటికైతే సమాచారం లేదు. అలాగే తొమ్మిదేళ్ల బాలిక, ఆ బాలికను అదే తరగతిలో చదువుతున్నటువంటి పిల్లలు ఆ బాలికను మనం చర్చించడం పద్ధతి కాదు, రేప్ చేసేసి చంపేసి ఎక్కడ పడేశారో కూడా వాళ్ళు పోలీసుని ముప్ప చెప్పకుండా ముప్ప తిప్పలు పెడుతున్నారు. ఆ పాప మృతదేహం కూడా ఇప్పటికీ కనుక్కోకపోవడం మరి విచిత్రంగా ఉంది. ఇది పోలీసుల వైఫల్యం. అలాగే ఇంకా ఐదు ఆరుగురు పాపలు, పిల్లలు, ఆడపిల్లల మీద ఇలాంటి చర్యలు జరుగుతూనే ఉన్నాయి. అయితే దీనిని ఎవరూ ప్రశ్నించడం లేదు, కనీసం ప్రజలు ప్రశ్నించడం లేదు, అధికార పార్టీ నాయకులు కానీ ఎవరు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొంతు చించుకొని వాళ్ళు పోరాడుతున్నప్పటికీ మిగతా వాళ్ళు మాత్రం కనీసం అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వారు మేము మా గవర్నమెంట్ వస్తే దాన్ని ఎలా అంటే అసలు ఇలాంటి మా ఆడపిల్లల మీద జరగకుండా చూస్తాం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ విధంగా దున్నపోతు మీద నీళ్లు పడినట్టుగా చూస్తూ ఉంది. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు అసలు హేమహేమీలు కూడా మాటలు చెప్పనటువంటి మాటలు ఈయన చెప్పాడు. నా చెల్లెమ్మల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వానికి వారి వల్ల కాలేదు కంట్రోల్ చేయడం. రేపు మా ప్రభుత్వం రాగానే అమ్మాయిలను కన్నెత్తి చూడడానికి కూడా భయపడేటట్టుగా మేము చేస్తాం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన మరీ విచిత్రంగా తొమ్మిదవ తరగతి చదివినటువంటి ఆడబిడ్డ మీద జరిగిన అఘాయిత్యం మీద కానీ, తొమ్మిది సంవత్సరాల పాప మీద జరిగినటువంటి అఘాయిత్యం గురించి కానీ వీరు అడిగితే ప్రెస్ మీట్ మన విలేకరుల సోదరులు అడిగితే, నేను దీనిని పేపర్లో వార్త చూశాను, ఇది చాలా బాధాకరం అన్నట్టు మాట్లాడారు. అసలు దీని మీద కూడా మనం వీడియో చేశాం. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మాటలు మాట్లాడటం బాధాకరం. అయితే ఇది ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అలాగే ఇటువంటి ఎవరు వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఈ విషయం మీద ఇలాంటి జరుగుతూ ఉన్నాయి, మేము వీటిని అరికడతాం, ఇలాంటి వీళ్ళందరినీ కంపల్సరిగా శిక్షిస్తాం, చట్టాన్ని లోబడే శిక్షిస్తామని ఎవరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం లేదు. మరి ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జరిగినాయి, వారి మీద జరిగినట్టుగానే ప్రజల మీద కూడా జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఉందాం అనుకుంటున్నారా తెలుగుదేశం పార్టీ వారు? మరి వారికే తెలియాలి. అయితే అలాంటి ఘోరం ఈరోజు మరీ ఘోరం ఒకటి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అదే విజయనగరం జిల్లా బొబ్బిలి దగ్గర విలేజ్లో ఆరు నెలల పసికందు, మనం చెప్పుకోవాలంటే మరీ నోటికి కూడా మాటలు రావు, అలాంటి పసికందు మీద తాత వరసైనటువంటి ఒక మహా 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 ముసలి వ్యక్తి ఆ పాపని అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అయితే ఆ పాప ఏడుస్తూ ఉంటే ఆ పక్కనే ఉన్నటువంటి ఆ వాళ్ళ తల్లిగారు ఏదో షాప్ దగ్గరికి వెళ్ళి వెళ్ళినట్టుగా వెళ్ళారంట. అయితే ఆ పక్కనటువంటి పిల్లలు ఏడుపు చూసి వెళ్ళి వాళ్ళ తల్లిగారిని తీసుకొచ్చేటప్పటికే ఈ ముసలాయన వెళ్ళిపోవడం పరిగెత్తు ఉంటే ఆ ఊరి ప్రజలు పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారని విజయనగరం డిఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ ఈ అఘాయిత్యాలు ఇదేంటి, ఆడపిల్లల మీద మరి ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు జనాలు అంటే, ఏం చేసినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వారి ప్రభు వారి సానుభూతి పరుల మీద జరుగుతూ ఉంటే ఎవరు అడగటం లేదు, ప్రశ్నించడం లేదు. వాళ్ళని ఏం చేయని వాళ్ళు మనల్ని ఏం చేస్తారు అని అనుకుంటున్నారా ప్రజలు? లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం వారు కూడా చేయని ఇంకా జరగాలి, ప్రజలకు ఇలానే జరగాలి, ఈ పిల్లలకి ఇలానే జరగాలి లేకపోతే మనము ఇప్పుడు ఇవ్వాల్సిన డబ్బులన్నీ ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇలాంటి వాటి ద్వారా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది అని ఏమన్నా మన ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారా అనేది రాబోయే కాలంలో మరి మన మంత్రివర్యులు కానీ ముఖ్యమంత్రులు కానీ తెలుగుదేశం పార్టీ వారు కానీ సమాధానం చెప్పాలి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సి ఏంటంటే, ఇలాంటి ఘోరాలు మన ఇంట్లో జరిగితే మనం నోరు మూసుకొని ఉంటామా? ఆరు నెలల పసికందంటే మరి ఎవరైనా దీనిని సమర్థించగలమా? అసలు ఇలాంటి చర్యలు సమాజంలో జరుగుతూ ఉంటే మనం నోరు మూసుకొని ఉందామా? ఎదవలు కొంతమంది కామెంట్లు పెడుతూనే ఉంటారు. కామెంట్ పెట్టేవాడు వాడికి కూడా ఒక చెల్లెలు, ఒక అక్క, ఒక కూతురు, ఒక తల్లి, ఒక వదిన ఉన్నారని కూడా ఆలోచించుకోవాలి. ఆడపిల్ల పాప అంటే మహాలక్ష్మిని మనం చాలామంది మనం పురాణాల్లో చూసాం. ఇప్పటికి కూడా మనం మహాలక్ష్మి లాగానే మన తల్లిని మన చెల్లిని చూస్తుంటాం. మరి అలాంటి మనం మహాలక్ష్ములను పుట్టుకలోనే చిం చంపేసి చిదిమేస్తూ ఉంటే మరి ప్రభుత్వం ఇలా చూస్తూ ఉందంటే, అప్పటి ప్రతిపక్షంలో ఉండి వందల మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈరోజు మరి వారు మౌనం మరి ఎందుకు పాటిస్తున్నారో వారికే తెలియాలి. చూద్దాం మరి ఇలాంటి వారిని ఇప్పటికైనా మౌనం వీడి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఇలానే జరగాలి ఆంధ్రప్రదేశ్ చర్య ప్రజలకు సారీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇలానే జరగాలి అని వారు ఏమన్నా మౌనంగా ఉంటారా, లేకపోతే వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి అవసరమైతే వారికి మరణ శిక్షల దాకానే వెళ్తారా లేదా అనేది మనం చూడాలి. కానీ ఇలాంటివి మాత్రం సమాజంలో ఎప్పటికీ మనం సమర్థించకూడదు, ఎవరూ సమర్థించకూడదు. ఇది ఎందుకు జరుగుతుందని కూడా ఒకసారి ప్రభుత్వం వారు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. చూద్దాం మరి రాబోయే కాలంలో ప్రభుత్వం వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూద్దాం. Thank you. మన ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.